జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహాతి వేదః. స నః పరసదదుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం.
దగ్గరికి రా, దగ్గరికి.
పృథివీ బహుళాన ఉర్వీ భవాతో
దగ్గరికి రమ్మను.
విశ్వాని నో దుర్గః జాతవేదః సంధిన్ననావా దురితాతిబర్హిః. అగ్నే అర్చిమన్మనసా గృణానోऽస్మాకం బోధ్సమితా తనూనాం. పృతనాజితగుం సహమానముగ్రమగ్నిగుం హువేమ పరమాం చ తస్మాత్. స నః పరసదదుర్గాణి విశ్వా క్షామద్దేవో అతిదురితాత్యగ్నిః. ప్రజ్ఞాస్వైభ్యో అధ్వరే ససనాశ్చ హోతానభ్యచ్చ దక్షి. సాంఛాగ్నే తనువం పిప్రయస్వాస్మభ్యం.
बोलो रेणुका माता की। ఇక్కడికి వచ్చినటువంటి మాతృమూర్తులందరికీ ఈరోజు ఏదైతే మన సిర్సన్న గ్రామానికి సంబంధించినటువంటి ఎల్లమ్మ నాట్య మండలి వాళ్ళు కష్టపడి మరి ఈరోజు ఇంత పెద్ద ఆలయం నిర్మాణం చేసుకొని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ప్రారంభోత్సవం చేసుకున్న తర్వాత సిర్సన్న గ్రామస్తులందరితో పాటు ఎల్లమ్మ నాట్య మండలి సిర్సన్న వారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు గతంలో ఎల్లమ్మ నాట్య మండలి సిర్సన్న వారు, మరి ఆనాడు నేను ఎమ్మెల్యేగా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ ఇటువంటి ఎల్లమ్మ ఆలయాలు కానీ, పోచమ్మ గుడులు కానీ, మైసమ్మ గుడులు కానీ, ఏ ఊళ్ళో ఏ గ్రామస్తులు ఏ దేవుణ్ణి పూజిస్తారో అవన్నీ కూడా దాదాపు మన ఆదిలాబాద్ నియోజకవర్గంలో ప్రభుత్వ నిధులతోటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు 20 కోట్ల రూపాయలతోటి అది రామాలయమైనా, అది శివాలయమైనా, అది మార్కండేయాలయమైనా, మన గూడాలో వెంకటేశ్వర స్వామి ఆలయమైనా, ఈ రకంగా 20 కోట్ల రూపాయలతోటి గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో నిర్మాణాలు చేసుకున్నాం. అట్లనే దీనికి కూడా ఒక 5 లక్షల రూపాయలు మరి ఆనాడు నిధులు ఇచ్చి నాట్య మండలి వాళ్ళు పైసలు జమ చేసి ఈ రకంగా ఈరోజు మరి ఇలా ప్రారంభోత్సవం చేసుకున్నాం. ప్రారంభం చేసుకొని వచ్చినటువంటి మాతృమూర్తులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, మరి గతంలో మీరు 75 సంవత్సరాలు అయిపోయినా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ప్రభుత్వ డబ్బులతోటి హిందూ ఆలయాల నిర్మాణం జరగలేదు. ఎక్కడ కూడా హిందూ దేవస్థానాల యొక్క కట్టడాలు జరగలేదు. కానీ మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినప్పుడే, మన తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడే మన హిందువులందరూ కూడా చల్లగా ఉండాలి, హిందూ ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకుపోవాలి, మన ధర్మాన్ని మనం రక్షించుకోవాలనే ఉద్దేశంతో మరి కేసీఆర్ గారు యజ్ఞాలు యాగాలు చేసి యాదాద్రిలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం 1000 కోట్ల రూపాయలతోటి నిర్మాణం చేసిన విషయం కూడా మీకు తెలుసు. అంటే భారతదేశంలో ఎవరు కూడా, ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రభుత్వం ప్రభుత్వ డబ్బులతోటి హిందూ దేవాలయాల నిర్మాణం జరగలేదని చెప్పి నేను ఖచ్చితంగా చెప్తున్నా. మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి హిందూ ధర్మాన్ని రక్షించడంలో, హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకుపోవటంలో, హిందూ ధర్మాన్ని ఇంకా అందరి భక్తుల్ని తయారు చేయడంలో మరి కేసీఆర్ గారు ఆలోచన చేసిండు, మీరు అర్థం చేసుకోండి. కానీ కొందరు మాత్రం కేవలం ఎన్నికలప్పుడే దేవుని పేరు చెప్పి మన దగ్గరకు వస్తారు. మీరు చూడండి, దేవుడి మీద ప్రేమ ఉంటే నిజమైనటువంటి హిందువు కాబట్టే నిజమైనటువంటి హిందూ దేవాలయాన్ని ఏనాడు కూడా ఏ ప్రభుత్వం నిర్మాణం చేయకపోయినా ఒక్క కేసీఆర్ గారి ప్రభుత్వం నిర్మాణం చేసింది. మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలా. మనం ఎన్నికల కొరకు, ఓట్ల కొరకు కాదు. ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికలు, ప్రభుత్వాలు అవన్నీ వేరు. కానీ ఇలా మనం అందరం హిందువులం కాబట్టి ఐక్యంగా ఉండటానికి కొరకు ఇంకా మనము ఎల్లమ్మ తల్లి యొక్క ఆశీర్వాదం తీసుకొని మన పిల్లలు, మనము అందరం కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ రోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. మీరు ఒకసారి ఆలోచన చేయాలా, ఏ ప్రభుత్వం అయితే ప్రభుత్వ డబ్బులతోటి ఇట్లా దేవాలయాలు నిర్మాణం చేసుకుంటూ పోతారో అటువంటి ప్రభుత్వాలే, అటువంటి నాయకులే అసలైన హిందువులు. ఓట్ల కొరకు కట్టినటువంటి ఆలయాలు కావు. ఇలా మేము ఓడిపోయినా, ఇలా మమ్మల్ని పిలిచిందంటే సిరిసన్న గ్రామస్తులు ఆనాడు మన ప్రభుత్వ నిధులతోటి ఇచ్చినాం కాబట్టే ప్రేమతో అభిమానంతో పిలిస్తే నేను ప్రభుత్వ నిధులతోటి ఇది ఇచ్చినా, ఈరోజు భోజనానికి ఖర్చు అయినటువంటి 50,000 రూపాయలు కూడా మీరు ఇయ్యాలా సార్ అంటే నేను 50,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. బోలో ఎల్లమ్మ మాతాకి, బోలో ఎల్లమ్మ మాతాకి.
జరుపు, ఆయన జరుపు, ఇతను జరుపు.
వెంకట సాయి, సాయి.
అన్న.
ఇయ్యు రమేష్ అన్నకి. రమేష్ అన్న. హలో. హలో అన్న, ఒక 200 ప్లేట్.
అన్న, వెనకకి రా.